భూపాలపల్లి మున్సిపాలిటీలోని సెగ్గంపల్లి గ్రామంలో బుధవారం రాత్రి లక్ష్మీదేవరను కొలుస్తూ ఊరేగింపును నిర్వహించారు గ్రామస్తులు. సెగ్గంపల్లి గ్రామంలో గత కొన్ని నెలలుగా కొంతమంది గ్రామస్తులు చనిపోయారని, దీనికి కారణం గ్రామంలో మంచి జరగకనే ఇలా జరుగుతుందని గ్రహించి వారు నమ్ముకున్న గ్రామ దేవతైన లక్ష్మీదేవరను బుధవారం రాత్రి కొలుస్తూ గ్రామంలో ఊరేగింపు చేశారు. ఈ ఊరేగింపులో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో పండగ వాతావరణం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడారు. గ్రామంలో మంచి జరగాలనే లక్ష్మీదేవరను కొలుస్తున్నామని తెలిపారు.
గ్రామ లక్ష్మీదేవర పూర్వం నుండి పూర్వము మూడు మూడు తరాల నుంచి నాలుగు తరాల నుంచి ఆపతికి సంపతికి ప్రతిదానికి మాకు ఏది కావాలన్నా కానీ వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవర. మాకు ఏ ఊరు ఏ ఊరిలోనైనా ఏ గ్రామంలో అయినా మాకు మంచితనం కావాలని తీసుకుపోతే మేము అందరం వచ్చి లక్ష్మీదేవరకు ఆటపాట చేసి సంతోషం చేసి మేము అందరికీ మేమందరికీ ఎవరికైనా కానీ పిల్లలు లేని వాళ్ళు కానీ పిల్లలు లేని వాళ్ళకు వరం ఇవ్వమంటే వరం ఇస్తుంది మా దేవత. పంట కాడ కానీ ఇంటికాడ కానీ ప్రతి ఒక్క చోట అనారోగ్యంతో ఉన్న వాళ్ళని కూడా అందరినీ చల్లగా చూసే తల్లి అని ఇప్పుడు ఊరు ఈ గ్రామంలో కొంచెం మంచి జరగాలని గ్రామస్తులు తీసుకొచ్చుకుంటే మేము వీళ్ళకి ఇక్కడ ఆటపాట చేసి మేము దేవాలతోటి మేము చేసే ప్రయత్నం మేము చేస్తాము.
మాకు రెండు మూడు సంవత్సరాల కాడికి మంచి జరగలేదు. మంచి మంచి మనుషులు చనిపోతారు. మాకు ఇంతకుముందు లక్ష్మీదేవరం తీసుకొచ్చుకొని మేము ఆటపాటలు చేసుకునే వాళ్ళం. ఇది వరకు చేయలేదు, చాలా రోజులు గడిచిపోయింది. మంచి మంచి వాళ్ళు చనిపోతుంటే ఇప్పుడు లక్ష్మీదేవరం తీసుకొచ్చి ఊళ్ళో ఆటలు పాటలు పిల్ల జల్ల గొడ్డు గోద అందరం మంచిగా ఉండాలని తీసుకొచ్చుకొని ఆటలు పాటలు చేసుకొని ఊరు చుట్టూ బలేసుకొని మేము చల్లగా ఉండాలని దేవుని తీసుకొచ్చి ఆడిపించుకుంటున్నాం. ఆడిపించుకొని రేపు పొద్దున బలిసు బలి తిరిగి ఊరుకు ఏం కాకుండా బలి తిరిగించుకొని దేవుణ్ణి సాగనంపుతాం.
ఊరోళ్ళం అందరం కలిసి లక్ష్మీదేవరం మా ఊళ్ళో మంచిగా లేకుండా ఉండే నాలుగైదు సంవత్సరాల నుంచి మంచి మంచి వాళ్ళు చనిపోవడం జరిగింది. దేవర దగ్గరికి పోయి అడిగితే, లక్ష్మీదేవర దగ్గరికి పోయి అడిగితే, మీ ఊళ్ళో మంచిగా లేదు బిడ్డ, ఊళ్ళో వెనకట మా తాతల నుంచి లక్ష్మీదేవరం తెచ్చి తీసుకొచ్చి ఆడుకునేది, ఆటపాట చేయించి పంపించేది. మాకు తెలియక మేము ఇన్ని రోజులు తీసుకురాలేదు. పోయి అడిగితే దేవర చెప్పినట్టు తీసుకొచ్చి ఆడియడం జరుగుతుంది. మా పంటలు పంటలు కానీ, మా ఊళ్ళో మనుషులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పిల్లలు కానీ, ఆవులు కానీ, అన్ని పంట పొలాలు కానీ మంచిగా ఉండాలని చెప్పి తీసుకొచ్చి ఆడిపియడం జరుగుతుంది.